సంఘాల లెక్కలు మాఫీ అన్నాడు, రైతులకు రుణాలు మాఫీ అన్నాడు, నోటికి వచ్చినట్టు చెప్పినాడు. ఇప్పుడు కొత్తగా చెప్తున్నాడు, మీ అందరినీ కూడా సావుకారులను చేస్తారంట. ఎట్లా చేస్తారంటే ఒక్కొరొక్కరు ముగ్గురు పిల్లలు కనాలంట. అదే అంట, అది సంపద సృష్టించడం అంట. అది సంపద మనం సృష్టిస్తాం, వాడేం చెప్పాలో మనది వెళ్ళాలి. సో ఇలా ఉంటాయన్నమాట అతను అన్నీ కూడా. ఇప్పుడు ఇంకా పైశాచికత్వం అయిపోయింది. పొడిసేయండి, చంపేయండి, రాళ్ళతో ఇసిరేయండి అని ఇట్లా అంటాడు. ఓ డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నవానివి, మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నీ కొడుకు వయసున్న అతను ఈరోజు నిన్ను ఛాలెంజ్ చేస్తున్నాడు. దా, నువ్వేం చేసావో చెప్పుకో, నేనేం చేశానో చెప్పుకుంటాను అని చెప్పేసి చెప్పే ధైర్యం లేదు. గతంలో మనం ఇచ్చాం, వాలంటీర్లు ఇచ్చింటే వీళ్ళే అన్నారు, వాలంటీర్లు అందరూ కూడా గోనె సంచులు మోసేవాళ్ళు, మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళు తలుపులు కొట్టేవాళ్ళని. మళ్ళీ పనికి మాలినోడు వాలంటీర్లను పెడతా అంటున్నాడు. అమ్మఒడికి డబ్బులు ఇస్తే ఏడుస్తా అన్నాడు, మళ్ళీ నేను ఇచ్చా అంటున్నాడు. మనం ఏం చెప్పినామో అన్నీ నేను చేస్తా అంటున్నాడు. మరి నువ్వు ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం చేస్తా అంటున్నాడు. మొన్నాడు చూసా, నువ్వు నా ముందు జగన్ రెడ్డి, నువ్వు నా ముందు ఓ బచ్చా అంటున్నాడు. ఈ బచ్చాని చూసి రోజు పోసుకుంటున్నాడు. అది నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. వాళ్ళ నాయనే అనుకుంటే ఈడు వాళ్ళ నాయనకి మించినోడు మనకు తయారైపోయినాడు అని చెప్పేసి. అంటే అదొక ధైర్యం, చెప్పిన హామీకు కట్టుబడి. అందుకే చూడు.
Please subscribe Dot News.